మీలో ఎంతమందికి ఇలా అనిపించింది? ఇలా అంటే ఎలా అనుకుంటున్నారు కదా, చెప్తాను. ఎలా అంటే ఒక్కోసారి అయితే బ్లౌజు కుట్టబుద్ధి కాదు, అబ్బా ఇప్పుడే బ్లౌజ్ కుట్టాలా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది తలనొప్పి అట్లా వస్తుంది, అప్పుడు బ్లౌజ్ అయితే కుట్టబుద్ధి కాదు. కానీ కస్టమర్ అయితే ఈరోజే మాకు బ్లౌజ్ కావాలా, అర్జెంటుగా కావాలా బ్లౌజు అని చెప్తా ఉంటారు కదా మనకైతే. అలా అందుకోసం అని చెప్పి అడుగుతున్నాను. మీలో ఎంతమందికి ఇలా అనిపించింది, అబ్బా ఈరోజు ఎందుకురా, ఈరోజు కాకుండా రేపు బ్లౌజ్ ఇమ్మంటే బాగుంటుంది అనిపించిందా? నాకైతే అనిపిస్తుంది. 2-3 రోజుల నుంచి నాకు మా ఊర్లో అదే చెప్పాను కదా ముందు వీడియోలో, మాలపున్నం పండగ ఉందనేసి, నేను ముందు వీడియోలో అయితే చెప్పినాను. మాలపున్నం పండగ కోసం అనేసి మా ఊర్లో బ్లౌజులు అయితే ఇచ్చినారు. ఇచ్చిన వాళ్ళు లాస్ట్ వీక్ ఇచ్చిందంటే నేను కుట్టేసేదాన్ని. కానీ వాళ్ళు నిన్న ఈరోజు తెచ్చి ఇస్తున్నారు బ్లౌజులు. నిన్న ఈరోజు అంటే గురువారము శుక్రవారము తెచ్చి ఇచ్చి మాకు ఎట్లో గట్ల బ్లౌజ్ కుట్టి, ఒక బ్లౌజే కుట్టి, నాకు నా కూతురికి కుట్టి, నాది నా కూతురికి లాంగ్ ఫ్రాక్ కుట్టి, ఆ పాప పండక్కి గౌన్ లేదని ఏడుస్తుంది, ఇప్పుడే అడిగింది, అందుకు ఎట్లో గట్ల నువ్వు చేసి నాకైతే లాంగ్ ఫ్రాక్ కుట్టే నా బిడ్డకి. ఇప్పుడు పిల్లలు ఈ కాలం ముందు కాలం మాదిరి కాదు, మేము చిన్నగా ఉన్నప్పుడు కాదు, మేమైతే మా అమ్మోళ్ళు తెస్తే వేసుకుంటా అంటే, ఇప్పుడు అట్లా కాదు కదా, వాళ్ళే అడుగుతున్నారు నన్ను గౌను కుట్టి అని నా కూతురు అడుగుతుంది. ఇప్పటికిప్పుడు కావాలంటే ఎట్లా నేను, ఏడుస్తుంది ఆ పాప పండక్కి, లేదంటే గౌను నువ్వు ఎట్లో గట్లా చేసి కుట్టిచ్చేయి అని ఒక ఆవిడ వచ్చి చెప్పింది. నేను ఇంక ఇప్పుడు ఏమక్క నేను చెప్పేది, ఈరోజు ఇచ్చి నేను రేపు ఇంకా ఒక 2 డేస్ కూడా లేదు టైము, ఇప్పుడు చెప్తాను ఈ మాట ఎట్లక్క నేను కుట్టించేది అంటే, ఎట్లో గట్లా నా కూతురు ఏడుస్తుంది మళ్ళా అని చెప్పేసి లాంగ్ ఫ్రాక్ ఇచ్చింది. సరేలే అక్క నీ కూతురికి మాత్రం కుట్టిస్తాను, ఇంకా ఇంతకుముందు వాళ్ళు మీ ఊరు వాళ్ళవే ఇచ్చినారు, వేరే వాళ్ళు, వాళ్ళు పండగ కోసమే ఇచ్చినారక్క, వాళ్ళకు ఇవ్వాలా అని చెప్పిన. ఆహా నాకు సరే నాది ఒక జాకెటే ఉంది పండగ కోసం, 2 చీరలు ఉన్నాయి కానీ ఒకటి కుట్టించే, ఒక బ్లౌజ్ కుట్టించే, ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కావాలంటే పండగ అయిపోయినాక కుట్టి అని చెప్పేసి ఒక లాంగ్ ఫ్రాకు ఒక శారీ ఇచ్చేసి వెళ్ళింది. ఇంతకుముందు నాకు ఏమంటే వేరే అక్క 2 బ్లౌజులు డిజైన్ బ్లౌజులు ఇచ్చినారు. వాళ్ళకు ఏమంటే వాళ్ళు ఇంతకుముందే మాకు ఊరికి వల్ల మేము ఊరికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఊరికి పోతాన్నది మా చెల్లెలు అని చెప్పి వాళ్ళు అదే రోజే ఇమ్మన్నారు. అదే రోజు అంటే ఆదివారం ఇమ్మన్నారు. వీళ్ళు పండగ కోసం అనేసి వీళ్ళు ఆదివారమే ఇమ్మన్నారు. ఆదివారం అన్నా మాకు మధ్యాహ్నానికైనా సరే ఇచ్చేయని వాళ్ళు అంటారు. వీళ్ళు చూడబోతే మాకు మా పాప ఊరికి వెళ్ళిపోతుంది, ఒక్కరోజు మాత్రమే టైం ఉంది, అందుకోసం అనేసి నువ్వు కుట్టించేయి అన్నారు. వీళ్ళైతే ఈ డిజైన్ బ్లౌజులు అని చెప్పినా కదా, వాళ్ళేమో కొంచెం ముందుగానే ఇచ్చినారు, బ్లౌజులు అయితే ఇచ్చినారు. కానీ వాళ్ళు డిజైన్ నాకు చెప్పలా, డిజైన్ చెప్పలా, మా ఫోటోలు షేర్ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే ఫొటోస్ షేర్ చేయాల. ఇంక నేను వాళ్ళ బ్లౌజులు ఎట్లా కుట్టేది, వాళ్ళ బ్లౌజులు ఇవ్వాలని చెప్పి అందుకోసం అనేసి అర్థం వాళ్ళది ఫోటో షేర్ చేయక లేట్ అయ్యా. సరేలే ఇంక వాళ్ళవి ఆలోపు ఇచ్చేద్దాము అని నేను అనుకున్నా. ఇంక వీళ్ళవి రెండు బ్లౌజులే కదా, డిజైన్ ఒకవేళ లేట్ అయినా కానీ ఇచ్చేసి ఇంక మిగతా ఇన్ని రోజులు కుట్టింటే బ్లౌజులు ఉక్సులు అవంతా వేయాల్సి ఉంటే అవన్నీ కూడా వేసేసుకొని నిదానంగా కుట్టుకుందాంలే అని చెప్పేసి నేను ఉంటే, వీళ్ళేమో వచ్చి తీరా 2 రోజులు ఉందనంగా వచ్చి ఇప్పుడు కుట్టి అని చెప్పేసి బ్లౌజులు ఇచ్చేసిపోయినారు. నేను ఇంకా ఇప్పుడు ఏం చేసేది చెప్పండి. ఇంకోటి ఏమంటే నాకు ఈరోజు అయితే తలనొప్పి అయినా కానీ బ్లౌజ్ అయితే కుట్టబుద్ధి కాలేదు. ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ తలనొప్పి తగ్గల, అయినా బ్లౌజ్ అయితే కుట్టిన. ఆ బ్లౌజులు కుట్టి ఇంకా ఆ బ్లౌజులు కుట్టేసి ఇంకొక బ్లౌజ్ ఉంది, ఇంకొకటి కాదు రెండు బ్లౌజులు ఉన్నాయి. కటింగ్ చేసుకుందాము అనుకుంటే ఉన్నానా, అంతలోనే మొన్న రాసి పుట్ట హ్యాండ్స్ పెట్టి ఒక 5 బ్లౌజెస్ కుట్టినా కదా, ఆమె బ్లౌజులు తీసుకొని పోయింది. మరి డబ్బులు ఏమో ఇవ్వలేదు ఇప్పటికీ, కానీ డబ్బులు ఇవ్వకుండానే బ్లౌజులు ఎత్తుకొని పోయింది, ఇస్తానులే ఉండు అని చెప్పేసి ఎత్తుకొని పోయేసి అవి వేసుకొని చూసిందంట. అంటే హ్యాండ్స్ దగ్గర చాలా చిన్నగా ఒక స్టిచ్ కన్నా ఇంకా కొంచెం తక్కువ లూజ్ ఉన్నది హ్యాండ్. అది కొంచెం అంటే చాలా కొంచెం హ్యాండ్ లూజ్ ఉంది. ఆ లూజ్ ఉంటే వచ్చి నేను కటింగ్ చేసుకుంటా అంటే కటింగ్ కూడా చేసుకొని ఇవ్వకుండా, అద్దో నా బ్లౌజులు ఉందమ్మా, ఏందమ్మా ఇంత లూజు సామి, ఇట్లా ఉండ లూజ్ ఎక్కువగానే హ్యాండ్స్ నాకు కుట్లేసి అని చెప్పి వచ్చింది. ఏమి ఎంత లూజు వచ్చినాయి అబ్బా, నేను మెజర్మెంట్ ప్రకారమే కదా కుట్టినాను అని చెప్తే, ఆహా చూడు కావాలంటే నేను వేసుకొని కావాలంటే చూస్తానని చెప్పి ఇంత లూజ్ అని చెప్పిందా.
అందుకోసం అని చెప్పి కటింగ్ చేసేది నిలిపేసి ఆమెకు బ్లౌజులు కుట్టేసి ఆమె బ్లౌజులు తీసుకొని వెళ్ళినాక మళ్ళీ బ్లౌజులు కటింగ్ చేసి ఇంత టైం అయింది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసరికి నాకు చాలా లేట్ అయింది, 8:30కి పైన అయింది.
నేను ఇక్కడ బ్లౌజ్ గురించి అయితే మాట్లాడుతున్నా. ఇప్పుడు కుట్టే బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ ఇది. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుట్టడం చాలా ఈజీగా ఉంది. కొత్తవారు వీడియోని బాగా గమనించినట్లయితే చాలా ఈజీగా ఉంది, చూసి నేర్చుకోవాలి అని చెప్తున్నాను. లాస్ట్ వరకు మా ఛానల్ని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.